నమస్తే అండి, welcome to YK Laboratories. ఇప్పుడు మనం బ్రాహ్మణ వెల్లామల నార్కెట్పల్లిలో ఉన్నాము. మనం ఇంతకుముందు మూడు వీడియోలు తీసాము. అంటే ఇప్పుడు హార్వెస్టింగ్ దగ్గరకు వచ్చింది. సో ఆల్రెడీ ఇప్పటికే లేట్ అయింది మంది, కొంచెం వర్షాల వల్ల. సో మీరు చూడొచ్చు, మేము లాస్ట్ వీడియోలో కూడా చెప్పాము, ఇంకొక వీడియో తీస్తాం ఫైనల్గానే. ఇప్పుడు మీరు చూడండి ఎలా ఉందో. ఎక్కడ కూడా ఒక్క గింజ కూడా మనకు రాలినట్టు లేదు. కంటిన్యూగా ప్యానకిల్ కంకి అనేది కంటిన్యూగా ఉంది. ఎక్కడ కూడా సీడ్ అనేది చూడండి క్వాలిటీ ఎట్లా ఉందో. సో మనం దీనికి చేసిన ప్రాక్టీసెస్ చాలాసార్లు చెప్పాము. సో దీనికి అయిన స్ప్రేలు కూడా చాలా తక్కువ స్ప్రేలు, ఒక జస్ట్ 3 స్ప్రేలు చేసాము. 3 స్ప్రేలలో వాయు యంత్ర Cureal లాస్ట్ స్ప్రే చేసాము అంతే. తర్వాత అంతకన్నా ముందు వాయు యంత్ర గ్రాన్యువల్స్ ఒక 3 టైమ్స్ చేసాము. మూడే మూడు స్ప్రేలు చేసాం. ఆ వాయు యంత్ర గ్రాన్యువల్స్ 2 నుంచి 3 సార్లు వేసుకుంటే మనకు బీపీహెచ్ అంటే సుడిదోమ కూడా లేదు. వర్షాలు ఎక్కువ పడడం వల్ల మనకు ఎండు తెగులు బాగా ఎక్కువ వచ్చింది. ఎండు తెగులు, తర్వాత మచ్చ తెగులు, అగ్గి తెగులు, తర్వాత ఇది గింజ నలుపు రావడం, ఈ తెగులు ఎక్కువ వచ్చినాయి. దీనికి మనం ఏం చేస్తున్నామంటే ఫార్మర్కి మళ్ళా దోమకు ఒక స్ప్రే, తర్వాత మొయ్యిపురుగుకు ఒక స్ప్రే అట్లా లేకుండా ఒక కాంబినేషన్ ఇచ్చాం ఫార్మర్స్కి. చాలా మంచి కాంబినేషను. అదేంటంటే ఒకటి ఇంపెల్లు, Cureal, యక్ష. ఇంపెల్లు, Cureal, యక్ష, ఈ కాంబినేషన్లో మనం స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మనకు తెగులు కంట్రోల్ అవుతుంది, తర్వాత మనకు మొయ్యి పురుగు కంట్రోల్ అవుతుంది, సుడిదోమ కంట్రోల్ అవుతుంది, ఆకుచుట్టు పురుగు కూడా కంట్రోల్ అవుతుంది, ప్లస్ దోమ కూడా కంట్రోల్ అవుతుంది. వరిలో మాత్రం స్టార్టింగ్ స్టేజ్ నుంచి, నర్సరీ స్టేజ్ నుంచి కోత కోసేంత వరకు మన దగ్గర వైకే ల్యాబొరేటరీస్లో మందులు ఉన్నాయి. సో ఫార్మర్స్ అందులో ఈ పండించిన గింజలు, ఈ పండించిన వరి పంట ఏంటంటే టెస్ట్ చేసినా కూడా మనకు కెమికల్స్ లేవని మనకు సర్టిఫికేషన్ కూడా వస్తుంది. Because మన ప్రొడక్ట్స్ అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్. లాస్ట్ మనము చెక్ చేసాము, నో రెసిడ్యువల్స్, ఒక్క పెస్టిసైడ్స్ కూడా డిటెక్ట్ అవ్వలేదు. సో మన మెయిన్ ఈ సంవత్సరం కూడా మొక్క విత్తనం పెట్టిన దగ్గర నుంచి నారు దశ నుంచి లాస్ట్ హార్వెస్టింగ్ కోత దశ వరకు మనం ప్రతిదీ ప్రాక్టికల్గా ట్రాన్స్పరెంట్గా ఫార్మర్స్కి అంతా క్లియర్గా చెప్తున్నాము. సో ఫర్టిలైజర్ వాడాము, ఫర్టిలైజర్ కూడా చాలా లిమిటెడ్గా వాడాము. ఏది డిఏపి వాడాము, యూరియా వాడాము అనమాట. ఎకరాకి 10 కేజీల నుంచి 15 కేజీలు యూరియా వాడాము. డిఏపి వచ్చేసి 1-2 మూటలు వాడాము. అది స్టార్టింగ్లో దుక్కు తినేటప్పుడు మనకు దమ్ము చేసేటప్పుడు వాడాము అది. సో ప్రాక్టికల్గా మనం చూపిస్తున్నాము. Thank you so much. Maybe 1 or 2 డేస్లో ఇది హార్వెస్టింగ్ కూడా చేయొచ్చు.